ఓం వసుదేవ త దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం ఓం శ్రీ శ్రీధర్మశాష్టాయ నమ స్వామియే శరణమయ్యప్ప మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మేనరాశిలో ఉన్నాడు మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి వెళ్తాం అయితే ఈ నల్లది అనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు ఆ జ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకి వెళుతున్నాం నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం జ్ఞానం ఇస్తాడు అని పండితులు చెప్తా ఉంటారు ఇదంతా పక్కన పడేసాయండి ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి డబ్బు భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి ఇది అయ్యప్ప స్వామి చేయగలడా ఇది శనీశ్వరుడు చేయగలడా ఇది ప్రశ్న డైరెక్ట్ ప్రశ్న నీకేంటి నాకేంటి అద ఆ టైప్ అనమాట అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అబలేలగా సంపాదించేస్తారు ఎందుకని వాళ్ళకి ధనకార కూడా స్ట్రాంగ్ గా ఉండడము లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము ధన ధనానికి సంబంధించినటువంటి ఆ స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్ ఈజీ మనీ వస్తుంది కానీ చాలా మంది చూడండి మేము ధర్మంగా ఉన్నామండి చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో అయినా సరే ఈజీ మనీ రావడం లేదు చాలా ఆ జీతం పదివేలే సరిగ్గా రావట్లేదు మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బా బాధపడేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి ఈ గ్రహ సంపుటి ఉంటే ఇంక ఇంతేనండి గురువుగారు గురుగారు జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే మరి తప్పదు కానీ అండర్ స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్ ఆఫ్ లార్డ్ శాటన్ అండ్ అండర్ ద స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్స్ ఆఫ్ లార్డ్ అయ్యప్ప యువర్ ఈవిల్ ఎఫెక్ట్స్ కెన్ బి నల్లిఫైడ్ అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్నా మనకున్నటువంటి ధనం రావడానికి అపరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ప్యాసిఫై చేసి ఆ మాలిఫిక్స్ ని ఆ చెడ్డ గ్రహాలన్నీ తీసేసి ఏ ఏ గ్రహ అరిష్ట స్థానకత తేషాం గ్రహానా శుభ ఏకాదశ స్థాన ఫలా వ్యాప్తర్థం ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నింటినీ కూడా శుభ స్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్రం వచ్చినం అన్నమాట కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి నలభై ఒక్క రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీర్పుతాయి అయితే ఏమండి మరి మేము చాలా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష వస్తున్నాం అండి అని ఒకళ్ళు నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని మరొకళ్ళు మా కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటితో అంటారు తప్ప అంటే వాళ్ళ ఉద్దేశంలో మనం ఒక రిలయన్స్ అంబానీ లాగా అవ్వలేదు లేకపోతే ఒక అపోలో హాస్పిటల్ లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు అలా కాదు నలభై సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి పద్దెనిమిది సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి ఈ అయ్యప్ప మాలలు వేసిన తర్వాత ప్రపోర్షనేట్ గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలిసిస్ చేసుకోవాలి దిస్ ఇస్ ప్రాక్టికల్ అప్రోచ్ ఈ ప్రాక్టికల్ అప్రోచ్నిచ్చేదే శనీశ్వరుడు అనమాట అందువల్ల శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలా సార్లు చెప్పాను నేను స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన ఒకనొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు శ్రీ బ్రహ్మవిష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్రం చేస్తాడు విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శనీశ్వరుడు మరి తపస్సు చేసుకుని నవగ్రహాలలోకెల్లా గొప్ప స్థానాన్ని సంపాదించాడు తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చస్థితిలో ఉండే విధంగా గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మేనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది పన్నెండు సంవత్సరాలు కాదండి ఇలా రావాలి అంటే ముప్పై సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా రాదు అరవై సంవత్సరాల వయసు వస్తుంది మొసలో అయిపోతాం కాబట్టి మళ్ళీ ఇంకొక ముప్పై సంవత్సరాలకు వస్తుంది తొంభై సంవత్సరాలు వస్తుంది పైకి టపా కట్టేస్తాం అందువల్లనే ఏలినాటి శని అర్ధాష్టమ శని అష్టమ శని డేంజర్ అంటాం మొదటిసారి వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి చక్కగా పొంగులాంటి శని అన్నారు పైకి పైకి వచ్చేస్తాం మనం ఏమండి తర్వాత మంగుశని పొంగు శని పొంగు శని అని అంటాం మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది దాన్ని ఏంటంటే అండి మంగు శని అంటాం మంగుశని అంటే ఏంటండి పడుకుని ఉంటుంది అంటే స్లోగా వస్తుంది రెండోసారి ఎవ్వరికైనా సరే ఎల్లటి శని పొంగుశని అంటే మంచి యవనంలో ఉంటాడు మదమెక్కుపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు యవనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి కోరికలు తీరతాయి బిల్డింగ్లు కడతారు సంపాదన పెరుగుతుంది అండ్ వచ్చా నీచాలు తెలియకుండా అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు వికలాంగులు కనబడరు తర్వాత వీళ్ళు కనబడరు ఎవరు సాధువులు కనబడరు ఎంతసేపు నాలుగు బిల్డింగ్లు కట్టాలా ఆరు బిల్డింగ్లు కట్టాలా ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా అడిగితే బంగారాలు కొనాలా లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్ తిప్పాలా ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు శనీశ్వరుడు మనకి ఇచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము కలి యొక్క కబ్జాలకు వెళ్ళకూడదు నాట్ గో టు ద క్లచ్చెస్ ఆఫ్ శాటన్ సచెస్ క్లచెస్ ఆఫ్ కలి కలిపురుష అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవ్వరూ అనుకోరు ధర్మం వేపు ఉండాలని అలాగే మూడో శని వచ్చేసరికి తంగు శని అంటే ఏం చేస్తుంది అంటే చంపేస్తుంది మనం అందువల్ల తంగు మంగు పొంగు మూడు ఉంటాయి అలాగే అర్ధాష్టమ అష్టమ శనుల్లో మనకి లైఫ్కి డిసిప్లిన్ నేర్పిస్తుంది కష్టాలను ఇస్తుంది ఆ కష్టాలను ఇచ్చినప్పుడు మళ్ళీ రెండోసారి మూడోసారి మనం ప్రయత్నించాలనేటటువంటి దాన్ని నేర్పిస్తుంది కాబట్టి ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షల్లో ఎవరైతే నలభై ఒక్క రోజులు మన కఠిన నియమాలతో ఉన్నప్పుడు సాధన చేసినప్పుడు తప్పకుండా వాళ్ళ ఆత్మవిశ్వాసం బాగుంటే వాళ్ళ కోరికలన్నీ కూడా తీర్పుతాయండి అయ్యప్ప స్వామి తీర్చేస్తాడు మీరు ఎందుకు చేస్తున్నారండి నలభై ఒక్క రోజులు అసలు దీక్ష సప్తాహ దీక్షతో పరీక్షిత్ మహారాజు శాపం వచ్చింది ఆయనకి ఇంక ఏడు రోజుల్లో ఆ సర్పరాజు అయినటువంటి తక్షకుడే నిన్నొచ్చి కాటు వేస్తాడని ఒక ఋషి కుమారుడు శాపం పెట్టిన తర్వాత అతను నలభై ఏడు రోజుల్లో మోక్షం వస్తుందా అసలు జీవిత పరమార్థం తీరుతుందా అని చెప్పి జయుణ్ణి శుకుణ్ణి వ్యాసమహర్షిని అందరినీ పిలిచినప్పుడు సుఖబ్రహ్మ వచ్చి భాగవత సప్తాహం చేసినప్పుడు సప్తాహ దీక్షతో అతనికి మోక్షం వచ్చింది అప్పుడు కూడా పరీక్షత్ మహారాజు ఏమడుగుతాడంటే ఏడు రోజులు చేయాల్సిందేనా అండి లేదా ఒక్క పూట ఒక రోజులో ఒక ఎప్పుడైనా ఏడు రోజుల్లో మనకి మోక్షం వచ్చినటువంటి ఉదంతాలు చరిత్రలో ఉన్నాయా అని అడిగితే పిచ్చోడా ఒక క్షణంలో కూడా ఉందిరా భాగవతంలో కృష్ణ అనేటువంటి నామాన్ని జపించితే ఒక్క నిమిషంలోనే మరుక్షణంలో కూడా మోక్షం పొందినటువంటి ఉదంతాలు ఉన్నాయి అని చెప్పేసి సుఖబ్రహ్మల వారు భాగవత ప్రామాణికంగా తీసుకొని చూపించారు కాబట్టి కాబట్టింత గా చూపించారు ఎంత అథెంటిక్ గా చూపించారు కాబట్టి మనము అయ్యప్ప స్వామి ధర్మశాస్త అంటే ధర్మాన్ని శాసిస్తాడు ఆయన అందువలన ధర్మం వైపు నడుచుకున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఆయన కోరికలు తీరుస్తాడు శనీశ్వరుడు కూడా న్యాయ దేవత ధర్మ దేవత అందువలన వీళ్ళిద్దరికీ కూడా చాలా పోలికలు ఉంటాయన్నమాట అందువలన మహిషము మా ఆయన ఏం చేశాడు మనకి మహిషాసురుణ్ణి చంపాడు మహిషిని ఆ ఆయన భార్య అనేటువంటి మహిషి ఆ అజ్ఞానాంధకారంలో ఉంటే ఏం చేస్తామండి మనం ఎవరు చెప్పింది వినవు దొన్నపోత అవతారం అంటే ఏంటండి దొన్నపోత అవతారం అంటే వాళ్ళు మూర్ఖత్వం వచ్చేస్తుంది మానవుడు మృగంగా మారి ఎవరి తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా తల్లిదండ్రులకు తిండి పెట్టకుండా చిన్నప్పుడు తల్లిదండ్రులు చే పాఠాలు బాగా చదువుకోరా అంటే స్కూల్కి వెళ్ళకుండా చదువుకోకుండా ఎదిరిస్తాడు మధ్యలో ఉద్యోగం రాలేదని ఆ తర్వాత బాధపడతా ఉంటాడు పెల్లం మాట వెంట తాగొద్దురా చచ్చిపోతా అంటే తాగుతాడు ఆ తర్వాత స్నేహితులతో మంచిగా ఇచ్చేస్తాడు ఎంజాయ్ చేస్తాడు వార్ధక్యం కబలిస్తుంది తర్వాత మనిషి చనిపోతాడు పిల్లలకు పాప ఆస్తులు సంపాదించలేదని వాళ్ళ తిట్టుకుంటారు ఈ సంసార జంజాటం ఇలా జరుగుతూ ఉంటుంది కదా ఇవన్నీ కూడా మూర్ఖత్వం ఎందువల్ల చిన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పినప్పుడు చిన్నప్పుడు మ్యాస్టార్లు చెప్పినప్పుడు గురువులు చెప్పినప్పుడు పెద్ద అయిన తర్వాత ఆధ్యాత్మిక గురువులు అంటే ఒక ఆధ్యాత్మిక గురువులు అంటే మీకు దొరికే ప్రతి ఒక్కళ్ళు కాదు నాయన జగద్గురువులైనటువంటి ఆదిశంకరులు వివేకానందుడు రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు అలాగే పరమం యోగానందుల వారు ఇటువంటి రమణ మహర్షి ఇటువంటి మహానుభావులు చెప్పినటువంటి జగ గురువులు చెప్పినటువంటి ఐడియాలజీని మీరు ఫాలో కాకుండా మీ ఇష్టానుసారంగా చేసుకుంటే అప్పుడు ఏమవుతుందండి కష్టాలు అనేటటువంటివి వస్తాయి కాబట్టి ఈ రకంగా మనము ఈ మహిషము అంటే అదే అర్థం మూర్ఖత్వము అని అర్థం ఆ మనలో ఉన్నటువంటి ఆ మూర్ఖత్వాన్ని దీన్ని కూడా తొలగించేది శనీశ్వర ఆరాధన అలాగే అయ్యప్ప స్వామి ఆరాధన నలభై ఒక్క రోజుల పాటు మీరు అయ్యప్ప స్వామి దీక్ష చేయండి మాల ఏమండి వేసుకోవడం కుదరడం లేదండి అని అంటే ఇంట్లో చేయండి అయ్యప్ప స్వామి పూజ రెగ్యులర్ పూజ చేసుకోవచ్చు ఆ విధంగా అప్పుడు ఉన్నటువంటి గ్రహ స్థితిని బట్టి కూడా మనం కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ శుక్రుడు తులారాశిలోకి వచ్చాడు బుధుడు వక్రించి నవంబర్ నెలాఖరికి మరి తులారాశిలోకి వచ్చాడు శుక్రబుధులు ఇద్దరు కలిశారు రవి నవంబర్ పదిహేను వరకు రవి తొలలో ఉండి ఆ తర్వాత వృశక రాశిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది కుజుడు వృశ్చక రాశిలోనే ఉంటాడు అలాగే కేతువు సింహరాశిలో ఉన్నాడు రాహువు మరి కుంభరాశిలో ఉన్నాడు శని వక్రించి మనకి మేనరాశిలో ఉన్నాడు కేతువు సింహరాశిలో ఉన్నాడు ఈ రాశుల యొక్క గ్రహస్థితులు ఈ గ్రహస్థితులన్నీ ఈ రాసుల్లో ఉండడం ద్వారా మనకి ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారో మనం ఒక్కొక్క రాశి వారిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తప్పకుండా వాటి పరిహారాలు కూడా ఇంకా బాగా జరగాలంటే ఏమేమి పరిహారాలు చేయాలండి అసలే కార్తీక మాసం అయ్యప్ప స్వామి దీక్ష చేసుకోవాలా శనీశ్వరుని దీక్ష చేసుకోవాలా వీళ్ళ యొక్క పూజలు చేసుకోవాలి ఇంట్లో ఏ గుళ్ళకి గోపురాలకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు ఏ నియమాలు పాటిస్తే మనకు జరుగుతుందో ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి విడివిడిగా చూద్దాం మేషరాశి ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది ప్రస్తుతం ఈ ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉన్న సమయంలో మీరు ఎక్కువ దైవారాధన చేసుకుంటూ ఉండాలా ముఖ్యంగా ఇది శనికి సంబంధించినటువంటి సాధన చేసుకోవాలి అలాగే అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని ఎవరైతే ఉన్నారో నలభై ఒక్క రోజులు దీక్ష చేసేటటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా మీకు బ్రహ్మాండంగా శుభం జరుగుతుంది మీరు అనుకున్న పనులు అన్నీ కూడా అవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి కేవలము మనకి శని మహాదశ అర్ధాష్టమ అష్టమ శనులు ఇవి జరుగుతున్నప్పుడు ఎక్కువ శని సాధన చేస్తాం ఆ కేటగిరీలోకి ఈ యొక్క ఏలినాట్ శని వచ్చింది కాబట్టి మనం ఏలినాట్ శనికి మనము చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆదాయాలు మీరు కోరుకున్న దానికంటే కూడా అధికంగా వస్తాయి విదేశాలకు మీరు వెళ్తారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు వాళ్ళకు కొన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు వాళ్ళు సక్సెస్ఫుల్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి అందరికీ కూడా మనము పంచమంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన పిల్లలకి సంబంధించినటువంటి సీట్ల విషయంలో కోర్సుల విషయంలో రకరకాల వాళ్ళ కెరీర్ విషయంలో మీరు ఎక్కువగా ఆలోచించడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు స్క్రాప్ ఐరన్ ఇలాంటివన్నీ కూడా ఆయిల్ జోలికి వెళ్ళకండి అలాగే లాభంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు లాభాలు భూమండల ఆధిపత్యం మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు సక్సెస్ఫుల్గా మీరు ముందుకెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ యొక్క సినీ సంగీత సాహిత్య కళాకారులందరికీ కూడా వాళ్ళకి సన్మానాలు జరగడం వాళ్ళకి వృద్ధిలోకి రావడం జరుగుతుంది ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళ కొత్త కొత్త పోస్టులు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట ఆ రకంగా ఈ యొక్క మేషరాశి వారికి అందరికీ కూడా మనకి ఈ శుక్రుడు మరి నవంబర్ మొదటి రెండు వారాల తర్వాత మూడో వారంలో మనకి స్వక్షేత్రమైనటువంటి తులారాశిలోకి రావడం ద్వారా భార్య తరపు ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు ఉంటాయి భార్య తరపు వారు మీకు అత్తగారు వాళ్ళు వాళ్ళు ఇస్తాననేటటువంటి ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ రావడానికి అవకాశాలు ఉంటాయి ఆ విధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా స్త్రీల నుంచి కాస్త ప్రమాదము అనేటటువంటి ఉంది కాబట్టి స్త్రీల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం మీకు ఉంది అలాగే ఈ మేషరాశి వారికి ఇల్లు కొన్నారు స్థలాలు కొన్నారు ఆ ఈఎంఐలు కట్టడంలో డబ్బు సమకూర్చడంలో ఎంతవరకు కాస్త ఇబ్బందులను మీరు ఎదుర్కొంటున్నారు అవన్నీ కూడా మీకు ఇప్పుడు తీరిపోవడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలనేటటువంటి ఆలోచన మీకు ముందుకొస్తూ ఉంటుంది అలాగే రకరకాల ఆలోచనలు మీకు వస్తాయి కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయాలు అవుతారు అయితే ఆ వ్యక్తులు మంచివాళ్ళ చెడ్డ తెలుసుకొని మీరు అడుగులు ముందుకేయాల్సినటువంటి అవసరం ఉందన్నమాట కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి మేషరాశి వారు ఆ కొత్త కొత్త ఆస్తుల్ని సంపాదించడము స్థలాలను సమీకరించుకోవడము ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఆలోచన సరళిలో మనకి ఎన్ని మంచి పనులు జరుగుతున్నప్పటికీ కూడా అవన్నీ కూడా మనకి ఒక విధమైనటువంటి నిరాశ నిస్పృహ ఇలాంటివన్నీ కూడా ఉండడానికి అవకాశాలు ఉంటాయి ఏదైనా సమయంలో మీకు తప్పుడు సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళు పరిచయం అవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్త వహించండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలనాటం జరుగుతోంది కాబట్టి శని జపం చేసుకోండి అలాగే రవి నేర్చుకుంటాడు రవి జపం చేసుకోండి అలాగే ఈ యొక్క బుధుడు వక్రించి మనకి తుల రాశిలోకి నవంబర్ రెండవ తేదీ తర్వాత మనకి నవంబర్ రెండవ వారం నుంచి రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఈ విధంగా వ్యాపారాల్లో మనకు లాస్ రాదు కానీ ఈ యొక్క కుజుడు కూడా మనకి అంత అనుకూలంగా లేడు కాబట్టి కొంచెం జపం కూడా చేసుకోండి కుజస్తోత్రాలు చదవండి కుజుడికి కిలోంపావు కందుల్ని ఎరుపు రంగు ఇచ్చి పేద బ్రాహ్మణకి మంగళవారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి దానం చేసుకోండి అలాగే త్రిపుర భైరవి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోండి ఆ హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా ఈ మేషరాశి వారికి ఈ సమయంలో బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్త